లక్ష్మి పిలవడంతో వివేక్ వాళ్ళు వెనక్కి వస్తారు. ఇక అప్పుడు మిత్ర కార్ స్టెప్ని కూడా మారవడంతో అందరూ కలిసి ఊరికి బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక లక్ష్మి వాళ్ళ కార్ బ్లాస్ట్ అవుతుందని చెప్పి నరసింహం ఎంతగానో ఆనందపడిపోతూ లాయర్ని వీడియో తీయమని చెప్పి అడుగుతూ ఉంటాడు. అందరూ కలిసి అలా వెళ్తూ ఉండగా లక్ష్మికి ఎందుకో డౌట్గా అనిపిస్తుంది. వెంటనే మిత్రని కారు ఆపమని చెబుతుంది. మిత్ర కారు ఆపిన తర్వాత లక్ష్మి కిందకి దిగి చూసేసరికి అక్కడ ల్యాండ్ మైన్ ఉన్న సూచనలు కనిపిస్తూ ఉంటాయి. ఇక వెంటనే లక్ష్మి పోలీసులకు ఫోన్ చేస్తుంది. అక్కడ నరసింహం మనిషి కూడా ఉండడంతో ఇక అతన్ని చూసిన లక్ష్మికి అనుమానం మరింత బలపడుతుంది. అన్న ఇప్పుడు పేల్చేయమంటావా అని చెప్పి అతను అంటూ ఉండగా పోలీసులు వచ్చి నరసింహం మనిషిని నరసింహాన్ని అరెస్ట్ చేస్తారు. ఇదేంటి పోలీసులు వచ్చారని చెప్పి నరసింహం అంటూ ఉంటే, నువ్వు లక్ష్మిని చంపాలనుకున్నట్టుగా మాకు తెలిసిపోయింది, సాక్ష్యాలతో సహా నువ్వు పట్టుబడ్డావు అని చెప్పి పోలీసులు గన్ గురి పెట్టి అరెస్ట్ చేస్తూ ఉంటారు. కారు ఎందుకు ఆపమన్నావు లక్ష్మి అని చెప్పి మిత్ర అడుగుతూ ఉంటే, ఏమండి ఇక్కడ ల్యాండ్ మైన్ ఉంది, ఆ నరసింహం మనల్ని చంపాలని ప్లాన్ చేశాడని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దేవి అని, అమ్మో ఇంకా మనం ముందు వెళ్దాం అనుకున్నాము, పొరపాటున వెళ్ళుంటే పేలిపోయే వాళ్ళమని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడైనా అర్థమైందా మామ్, లక్ష్మి వదిన ఏం చేసినా కూడా మంచి జరుగుతుంది, మన మంచి కోసమే చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత నరసింహం పోలీసులు అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తూ ఉంటే, చూడు లక్ష్మి, నన్నే ఊచలు లెక్కబెట్టేలాగా చేస్తావా, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నిన్ను విడిచిపెట్టను, త్వరలోనే బెయిల్ మీద బయటకు వస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. నువ్వు బెయిల్ మీద కూడా బయటకు రాలేవు, ఎందుకంటే పక్కా సాక్ష్యాలతో నిన్ను అరెస్ట్ చేయించాను, నీ ఫ్యాక్టరీ లైసెన్స్ కూడా రద్దవుతుంది, నా ఊరి జనం అంతా కూడా సంతోషంగా ఉంటారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, మీ తాతయ్య నా దగ్గరే ఉన్నాడన్న విషయాన్ని మర్చిపోతున్నారు, నన్ను మర్యాదగా విడిచిపెట్టకపోతే మీ తాతయ్యని చంపేస్తానని బెదిరిస్తూ ఉంటే, ఒరే వెర్రి పుష్పం, తాతయ్యని ఎప్పుడో విడిపించామని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక నరసింహం అలా లక్ష్మి మీద కోపంతో రగిలిపోతూ, త్వరలోనే నేను బయటకు వచ్చి నీ అంతు తేలుస్తాను అని చెప్పి అలా పోలీసులతో కలిసి నరసింహం జైలుకి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత లక్ష్మి వాళ్ళు తిరిగి తాతయ్య ఇంటికి వచ్చేస్తారు. మరోపక్క జయదేవ్కి మిత్ర గురించి పీడకల రావడంతో దీక్షితులు గారిని కలుస్తారు. దీక్షితులు గారు, ఎందుకో నా మనసంతా ఆందోళనగా అనిపిస్తుంది, ఒకసారి మిత్ర జాతకాన్ని పరిశీలించండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దీక్షితులు గారు, ప్రస్తుతానికి మిత్రకి గండలేవీ లేవు, భయపడాల్సిన అవసరం లేదు, నీకు వచ్చింది పీడకలే కదా అని చెప్పి అంటూ ఉంటే, అయినా సరే ఒక్కసారి పరిశీలించండి దీక్షితులు గారు అని చెప్పి జయదేవ్ అడుగుతూ ఉంటాడు. దీక్షితులు గారు మిత్ర జాతకాన్ని పరిశీలించిన తర్వాత మిత్ర వాళ్ళు ఏదైనా ఊరెళ్ళారా అని చెప్పి అడుగుతూ ఉంటే, అవును దీక్షితులు గారు, మా కోడలి వాళ్ళ ఊరెళ్ళారు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. గతంలో మిత్ర వాళ్ళు ఊరెళ్ళినప్పుడు ఏదైతే ప్రమాదం సంభవించిందో ఇప్పుడు కూడా అదే ప్రమాదం సంభవిస్తుందని తెలుస్తుంది. వెంటనే మిత్ర వాళ్ళని బయలుదేరి ఊరు నుండి తిరిగి వచ్చేయమని చెప్పు అని దీక్షితులు గారు చెప్పడంతో జయదేవ్ కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో మిత్ర ఫోన్ చేస్తూ ఉంటాడు. మిత్రని ఫోన్ చేస్తున్నాడు దీక్షితులు గారు అని చెప్పి జయదేవ్ ఫోన్ లిఫ్ట్ చేసి, మిత్ర ఎప్పుడు మీరు ఊరు నుండి బయలుదేరి వస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మిత్ర, మీ కోడలు ఇక్కడ ఒక గొప్ప విజయం సాధించింది డాడ్, అందుకే ఊరు జనం అంతా కూడా తనని ఆకాశానికి ఎత్తేస్తున్నారు. రేపు లక్ష్మికి ఊరి వాళ్ళు పుట్టింటి సారే ఇస్తున్నారు, అది తీసుకొని వచ్చేస్తామని చెప్పి అంటూ ఉంటాడు. అక్కడ అనుకుని సంఘటనలు ఏమైనా జరిగాయా అని చెప్పి జయదేవ్ అడగడంతో మిత్ర, ఒకడు ఊరిని నాశనం చేయాలని చూశాడు, మమ్మల్ని చంపాలని చూశాడు, లక్ష్మి వాడిని అరెస్ట్ చేయించిందని చెప్పి జరిగింది మొత్తం కూడా మిత్ర జయదేవ్కి చెప్పడంతో జయదేవ్ మరింత కంగారు పడుతూ నేనే వెళ్ళి వాళ్ళని క్షేమంగా తీసుకుని వస్తానని చెప్పి ఇక జయదేవ్ తనే ఊరికి బయలుదేరి వస్తూ ఉంటాడు. మరోపక్క లక్ష్మి ఉదయాన్నే దేవుడికి పూజ చేసుకుంటూ ఉంటుంది. అయ్యో నా మతి మండ, ఇదేంటి నేను బొట్టు పెట్టుకోకుండానే పూజ చేస్తున్నాను అని చెప్పి లక్ష్మి అక్కడున్న కుంకుమను తీసుకోబోతూ ఉండగా అది కింద పడబోతూ ఉంటుంది. దాంతో మిత్ర ఆ కుంకుమ భరణను పట్టుకుంటాడు. ఇదేంటండి ఇలా జరిగిందని చెప్పి లక్ష్మి కంగారు పడుతూ ఉంటే, ఈరోజు నా చేతులతో నీకు బొట్టు పెట్టాలని రాసి పెట్టుందేమో, అందుకే ఇలా జరిగిందని చెప్పి మిత్ర తనే లక్ష్మి నుదుటిన బొట్టు పెడతాడు. ఇక లక్ష్మి దేవుడికి మొక్కుకుంటూ మిత్రకు ఏం కాకూడదని కోరుకుంటుంది. ఏంటి దేవుణ్ణి అంతసేపు వేడుకున్నావని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. మీ క్షేమం కోసమే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. జరిగిన దాని గురించి ఎక్కువగా ఆలోచించుకు, మీ ఊరి వాళ్ళు పుట్టింటి సారే పెడతామన్నారు కదా, అది తీసుకొని బయలుదేరదామని చెప్పి మిత్ర లక్ష్మికి చెబుతూ ఉంటాడు. పోలీస్ స్టేషన్లో ఉన్న నరసింహం తన మనుషులని పిలిపిస్తాడు. ఇక తన మనుషులు పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత అక్కడున్న ఎస్ఐ నరసింహాన్ని సోమవారం రోజున కోర్టుకు తీసుకెళ్తాం, అప్పటి వరకు ఎవరూ కలవడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటే, ఒక్కసారి రెండు నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోతాం సార్ అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక నరసింహంతో పాటు లాయర్ని కూడా పోలీసులు అరెస్ట్ చేయడంతో వేరే లాయర్ ఎవరైనా ఉంటే చూడమని నరసింహం అంటూ ఉంటాడు. ఎవరిని చూసినా బెయిల్ రావడం కష్టమే అన్నా అని చెప్పి ఫ్యాక్టరీ లైసెన్స్ కూడా రద్దు చేశారు. జైలు శిక్ష తప్పకుండా పడేలాగా ఉంది అని చెప్పి నరసింహం మనుషులు చెప్పడంతో అలా అయితే నాకు ఎలాగూ శిక్ష పడుతుందని కన్ఫర్మ్ అయిపోయింది. రేపటి నుండి జైలు గోడల మధ్య కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలి. నాతో పాటు ఆ లక్ష్మి కూడా జైలు శిక్ష అనుభవించాలని చెప్పి నరసింహం ప్లాన్ చేస్తూ ఊరు నుండి మనుషులని పిలిపించండి, నేను ఫ్యాక్టరీ కట్టడానికి పెట్టాలనుకున్న పెట్టుబడి మొత్తం కూడా ఆ లక్ష్మిని చంపించడానికే పెడతాను. ఆ లక్ష్మిని డైరెక్ట్గా దెబ్బ కొట్టను, దాని మొగుడు మీద దెబ్బ కొడతాను. దాని మొగుడు చేస్తే జీవితాంతం తెల్లచీర కట్టుకొని విధవరాల్లాగా జీవితాంతం శిక్ష అనుభవిస్తుందని చెప్పి నరసింహం అంటూ ఉంటాడు. మరోపక్క జాను గదిలో రెడీ అవుతూ ఉంటే వివేక్ సంతోషంగా పేపర్ తీసుకుని వచ్చి, చూడు జాను, వదిన గురించి నీ గురించి ఎంత గొప్పగా రాశారో అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జాను, నేను కూడా ఆవిడతో కలిసి సమానంగా ఫైట్ చేశాను కాబట్టే నా గురించి కూడా రాశారు. ఎందులో అయినా సమానంగా ఉండాలి, లేదంటే మీలాగా బావగారి వెనకాల ఉండాల్సి వస్తుందని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో వివేక్, వదిన ఎప్పుడైనా నిన్ను ఆఫీస్కి రమ్మని అడిగిందా జాను అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో జాను గతంలో లక్ష్మి జానుతో నువ్వు కూడా ఆఫీస్కి రావచ్చు కదా, ఇంత చదువు చదువుకున్నావని చెప్పి అడుగుతూ ఉంటే అందరం ఆఫీస్కి వెళ్ళిపోతే వంట ఎవరు చేస్తారక్క అని చెప్పి చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుంటుంది. అప్పుడు లక్ష్మి, ఆఫీసులో కలిసి పనిచేస్తున్నట్టుగానే వంట కూడా కలిసి చేసుకుందాం, ఇంటి పనులు కూడా పంచుకుందాం అని చెప్పి అంటూ ఉంటుంది. వద్దులే అక్క, ఆఫీస్కి వెళ్ళి ఇంటి పనులు కూడా చేసుకోవాలంటే టైర్డ్గా అనిపిస్తుంది, నేను ఇంటి పనులు చూసుకుంటాను అని చెప్పి జాను చెప్పిన విషయాన్ని ఇక వివేక్ తనకి గుర్తు చేస్తూ ఉంటాడు. మరోపక్క జయదేవ్ లక్ష్మి వాళ్ళ ఊరు బయలుదేరి వస్తూ లక్ష్మికి ఫోన్ చేస్తాడు. అమ్మ లక్ష్మి అక్కడ అంతా ఓకేనా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఎందుకో తెలియదు మావయ్య గారు, నా మనసంతా ఆందోళనగా అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే జయదేవ్కి కూడా కంగారు మొదలవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.